అందరికీ సంవత్సర శుభాకాంక్షలండి.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి.
హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈ సంవత్సరం. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? వీడియో చూస్తే అర్థమైపోయింది కదండి. జనవరి ఫస్ట్ రోజు మార్నింగ్ వీడియో అనమాట. మార్నింగ్ అయితే ఇలా పూజ చేసుకుంటా వీడియో అనేది మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎలా ఉంది ఏందనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారండి. ఒక్క నిమిషం అలా ఆగి లైక్ చేసి వెళ్ళండి. వీడియో ఎలాగో చూస్తున్నారు కదా, కొంచెం లైక్ చేస్తే వీడియో అనేది ఇంకొంచెం ముందుకెళ్ళిద్ది అనమాట. అందుకే చెప్తున్నాను. ఇంకా ఆ రోజు పొద్దున్నే ఇంకా దేవుడి దగ్గర అయితే ఇలా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. 4:40 ఆ టైం అయిందిలేండి, 4:30 అయిందనమాట. అంత ఎర్లీగా చేసుకుంటున్నా ఎందుకు అనుకుంటున్నారు, ఇంక డ్యూటీ ఉందండి. ఇంకా అందుకని చెప్పి 4ంటికే లేచి ఇంకా దేవుడి దగ్గర దీపారాధన అయితే చేస్తున్నాం అనమాట. రాత్రే గిన్నెలన్నీ కడిగి పెట్టుకొని, ఇళ్ళు తుడిచిపెట్టుకొని, అన్ని పనులు చేసి పెట్టుకున్నాం అనమాట. ఇంకా పొద్దున్నే ఇంకా హడావిడి లేకుండా ఉంటుంది, మంచిగా దేవుడి దగ్గర పూజ చేసుకోవచ్చు అని చెప్పి. ఇంకెలాగో బయటికి వెళ్ళాం కదా, ఇంకా దేవుడికైతే పూలైతే తీసుకొచ్చేసామన్నమాట. విడి పూలు మామూలుగా ఎలాగ దండలాగా పెడదామని చెప్పి ఈ పూలు కూడా తీసుకొచ్చాము. ఇంకా చక్కగా అలంకరించేసి ఇంకా దేవుడి దగ్గర అయితే పూజ అయితే చేస్తున్నాం అనమాట. స్వీట్ అలా ఏం తీసుకురాలేదండి, తీసుకొచ్చేవాళ్ళం ప్రతిసారి కూడాను. జలుబులు దగ్గులు ఇలా ఉన్నాయి కదా, అందుకే స్వీట్ అయితే తీసుకురాలేదు. కొబ్బరికాయ అయితే కొట్టుకునేసామన్నమాట. ఇంకా అలాగైతే పొద్దున్నే దేవుడి దగ్గర అయితే పూజ చేసుకుంటున్నా ఉన్నాం కదండి. ఇంకా కొంతమంది కొన్ని కొన్ని మాటలు అనమాట, ఉగాది మన పండగ, జనవరి 1 మన పండగ కాదు అని అంటా ఉన్నారు. ఇంక వింటా ఉన్నాం అనమాట. ఈ చెవితో ఈయన ఆ చెవితో వదిలేయాలంటారు కదా, అలా వదిలేస్తే ఏ సమస్య కూడా ఉండదు. పట్టించుకుంటేనండి ఏదైనా కూడాను, పట్టించుకోకుండా ఉంటే ఏ గోలా ఉండదన్నమాట. ఇదంతా కూడా మామూలుగా కామెంట్ సెక్షన్లో ఇంకా లైవ్లో ఎప్పుడన్నా కనిపించినప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పినప్పుడు అంటా ఉన్నారనమాట, ఉగాది మన పండగ అని. ఇది కూడానండి, ప్రతిదీ మనం అనుకుంటే పండగే, పండగ కాదు అనుకుంటే కాదనమాట. ఇంకా జనవరి 1 అనేది ఇది ఈ సంవత్సరానికి మొదలు నెల కదా, 1వ తేదీ. హ్యాపీగా హ్యాపీగా పండగలాగా దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని దండం పెట్టుకుంటే ఏముందండి. ఎవరు విష్ చేయడం అంటే హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఫస్ట్ కాబట్టి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటా ఉన్నాం అనుకుంటే పోయిద్ది కదా. ఏదైనా కూడా పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్గానే ఉంటుందండి, లేదు అనుకుంటే ప్రతిదీ కూడా సమస్యగానే అనిపిస్తుంది అనమాట. అలా అంటా ఉంటే సర్లే మీరు అనుకునేది మీరు అనుకోండి, నేను అనుకునేది నేను అనుకుంటానని చెప్పి నచ్చ చెప్పడానికి ఒక మాట రెండు మాటలేనండి. ప్రతిదీ కూడా సాగదీస్తా పోయినామనుకోండి ఇంక సాగదీసినట్టే ఉంటుంది. మనం ఎవరు అండి ఒకరి అభిప్రాయాన్ని మార్చడానికి మనది మనమే అనుకోవాలి అని అయితే నేను అనుకుంటానన్నమాట. ఇంకా అలా ఉన్నింది. ఇంకా జనాల సంగతి అయితే మటుకు ఏమీ లేదు. ఇదిగోండి ఇలా సింపుల్‌గా దేవుడి దగ్గర పూజ అయితే చేసేసుకున్నాము. దేవుడు అనుగ్రహించినట్టు చూడండి కొబ్బరికాయకి పువ్వొచ్చిందనమాట. భలే భలే అనిపిస్తది గదండీ! అలాంటప్పుడు హ్యాపీగా అనిపిస్తది గదా! మంచిగా అనిపించిందనమాట. ఇంకా ఆ రోజు టిఫిన్ గూడా ఏమీ చేయలేదండి. పొద్దున్నే ఇంకా హడావిడిగా ఉంది గదా! నేను టిఫిన్ దగ్గరుంటే ఇంక దేవుడి దగ్గర మంచిగా పూజ చేసుకోవాలనే ఒక ఆలోచనతోటే ఏం చేయకుండా ఇంకా కాఫీ కోసమయితే పొయ్యి మీద పాలు పెట్టేసి ఇంక ఇయన్నీ చేస్తా ఉన్నాననమాట. ఇంకా కాఫీ తాగేసి ఇంకా మిగతా పనులనేటివి ఇంక స్టార్ట్ చేస్తాను. ఇంకా ఒకసారి లేస్తే మళ్ళీ నిద్ర పట్టడం కష్టమండి. కాకపోతే ఆ రోజు పొద్దున్నే ఇంక లేచాను కదా! రాత్రి 12 అయింది పడుకునే లోపల. 12 అంటే 12 దాకా మేలుకొని ఉన్నాను గదా! 12 తర్వాత ఇంక 12:30 అలా అయిపోయింది. ఇంక లేచి ఇంక మా లడ్డుగాడికి స్కూల్ లేదు గదా! ఇంక సరేనని చెప్పి అలా లైవ్ పెట్టి మాట్లాడి, ఇంక కాసేపు అలా పడుకుందాం అని చెప్పి మా లడ్డుగాడి దగ్గరికి పోయి పడుకున్నాను. ఎప్పుడు నిద్రపోయినానో నిద్రపోయినానండి. అస్సలు మెలుకువ లేదనమాట. నాకు నేనే నిద్రపోయినాను. అలిసిపోతే అంతేనండి, ఒక్కొక్కసారి తెలియకుండానే నిద్రపోతాం గదా! ఇంకా అలా నిద్రపోయినాననమాట. ఇంక 8:30 అప్పుడు మా వాళ్ళు లేచి, "మా ఏంది మా ఇప్పుడు నిద్రపోతున్నావు నువ్వు? నువ్వు లెయ్యమా, నువ్వు లెయ్యమా" అంటున్నాడు వాడు లేచి. అరే సరే లేయరా అని చెప్పి ఇంక లేచి ఇంకా ఆ రోజు టిఫిన్ అయితే మటుకు మ్యాగీ చేశానండి. ఇంకేం టిఫిన్ చేయలేదనమాట. ఇంక మ్యాగీ చేసుకొని ఇద్దరం తినేసి ఇంక వాడికి స్నానానికి నీళ్లు పెట్టి, ఇంక వాడికి స్నానం చేపిస్తే ఇంకా ఇంటి దగ్గర ఉంటాడు. ఇంటి దగ్గర ఉంటే ఇంకా కామ్‌గా ఉంటాడా? అటు పరుగులు పెట్టను, ఇటు పరుగులు పెట్టను, దీంతోనే సరిపోయిందనమాట. పొద్దు పొద్దున్నే ఇంకా స్నానాలు అవి చేసి ఇంక తినే లోపల మధ్యాహ్నం అయిందనమాట. 10, 12, 11:30 అయిపోయింది టిఫిన్ అయి తినే లోపల. ఇంకా చిన్నగా వంట స్టార్ట్ చేశాను. ఇంకా ఎలాగో గురువారం కదండీ! గురువారం అంటే ఇంక నాన్ వెజ్ ఉండదనమాట. గురువారం తినము. ఇంకా చక్కగా సాంబార్ పెట్టేసి, ఇంకా దొండకాయ ఫ్రై చేసి, ఇంకా చక్కగా అదైతే భోజనం అనమాట ఆ రోజు. ఇంకా సాయంత్రం అయితే గుడికైతే వెళ్ళామండి. కనకదుర్గమ్మ గుడికి. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాలేండి. ఈ వీడియోలో పెట్టాననుకోండి, వీడియోలో ఎంత అయిపోయిద్ది, మళ్ళీ బోరుగా అనిపిస్తుంది కదా వీడియో, పెద్ద వీడియో చూడడానికి కూడాను. అందుకేనమాట ఇదొక 8 నిమిషాలు పెట్టేసి అది తర్వాత వీడియోలో పెడదాంలే అని చెప్పి ఇంకా ఆ వీడియోనైతే ఈ వీడియోలో కలపలేదనమాట. ఇదైతే పొద్దున వరకేనండి ఈ వీడియో అయితే మటుకు. ఇంకా మా లడ్డుగాని చెప్పినాను కదండి, ఇంక పట్టుకొచ్చి చిన్నగా మాయ మాటలు చెప్పేసి ఇంకా స్నానం చేపిచ్చి ఇంకా రెడీ అవ్వరంటే ఎంత బద్ధకమోనండి. ఇంకా పొట్ట చూపిస్తున్నాడు అనమాట. నా పొట్ట చూడు మమ్మీ పెద్ద పొట్ట, నీ పొట్ట పెద్ద పొట్ట అని చెప్పి ఇంకా ఆటలాడుతూ ఉంటాడనమాట. ఇంకా సరేనని చెప్పి మామూలుగా సాయంత్రం గుడికి వెళ్ళేటప్పుడు వేరే డ్రెస్ వేయచ్చులే అని చెప్పి టీషర్ట్ అయితే వేసాను అనమాట. మామూలుగా టీషర్ట్లే ఎక్కువ తీసుకుంటాడండి, మెత్తగా ఉంటాయి, కంఫర్ట్గా ఉంటాయి అని చెప్పి. ఇంకా అదైతే వేసేసి ఇంక సరే సాయంత్రం వేస్తారులే నాయన అని చెప్తే ఇంక నవ్వుతున్నాడు అనమాట. ఇంక అన్నీ కావాలన్నమాట. ఎప్పుడు వెళ్తాం, ఎన్నింటికి వెళ్తాం, నువ్వు చెప్పాలి, టైం చెప్పాలి అని చెప్పి ఇంకా అడగతా ఉన్నాడు. ఇంకా వాడిని ఎలాగోలాగా మాయ చేస్తే కానీ ఇంకా మాట వినడనమాట. ఇంకా ఆ మాటల్లో పెట్టాలి. ఆ మాట ఈ మాట చెప్తుంటే ఇంకింటా ఉంటాడనమాట. ఒక పీక కొనుక్కొచ్చాడండి, బోర అంటారు కదా, అట్లాంటిది కొనుక్కొచ్చిండనమాట. ముందు రోజు అదే 31st night రోజు కేక్‌కెళ్ళినప్పుడు కొనుక్కొచ్చాడు పీక. ఆ పీకని ఊదిందే ఊది చెవులు నొప్పులు పుట్టేటట్టు చేస్తున్నాడనమాట. ఊదకరా అంటే వినడు. ఇంక గమ్ముగా అటు మళ్ళితే చాలు ఇంక బాగా గట్టిగా ఊది పెడుతున్నాడనమాట ఆ పీకైతేను. ఇంక అదే చెప్తున్నాను అక్కడైతేను. ఇంకా కాళ్ళైతే ఇలాగ నల్లబొట్టు కొంచెం తలస్నానం చేస్తున్నాను గదని చెప్పి చేపిచ్చున్నాను గదని చెప్పి కొంచెం కాటుక అలాగా దిష్టి చుక్కలాగైతే పెట్టేస్తాననమాట. ఇంకా ఆ పీక గురించే వాదన. ఊదొద్దురా అంటే కొనుక్కునింది ఎందుకు మా ఊదడానికే కదా అని చెప్పి ఇంక అంటున్నాడు. పెద్దోళ్ళు ఎవరన్నా ఇన్నారంటే అరుస్తార్రా, నువ్వేమన్నా చిన్న పిల్లోడివా తెలీదా నీకని అంటార్రా, ఎందుకురా వాళ్ళ చేత అనిపించుకోవడం అని చెప్తున్నానండి. నిజమే కదా! అందరూ అంటారు. చిన్న పిల్లోడివైతే ఊదొచ్చు, పెద్ద పిల్లోడివి తెలుసు కదా నీకని అంటారని భయం నాకు. ఇంక ఇలాగైతే దేవుడి దగ్గర ఆల్రెడీ పొద్దున్నే పూజ చేశాను కదండీ! మా 11:30 దాకా కూడా ఇంక దీపారాధన వెలుగుతూ ఉందనమాట. ఇంకా చక్కగా స్నానం చేశాడు కదా! ఇంక బొట్టు పెట్టేసి ఇంక దండం పెట్టుకోరా అంటే ఇంక చక్కగా దేవుడి దగ్గర దండం పెట్టేసుకొని, ఇంక నా చుట్టూరు తిరుగుతా మాటలు చెప్తా ఉన్నాడనమాట. Thank you. Thank you so much అండి. వీడియోలన్నీ చక్కగా చూసి మంచిగా కామెంట్ చేస్తున్నారు. అలాగే లైక్ గూడా ఇవ్వండి. Thank you so much అండి మీ అందరికి గూడాను. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం మీరు కోరుకునేయన్నీ నెరవేరాలనుకుంటున్నానండి. అందరికీ thank you so much అండి. Thank you for watching అండి.